హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాసుల వాళ్ళకి సంబంధించిన వరకు రహస్య జీవితాన్ని గడుపుతున్నంతగా అనుభూతిని చెందుతూ ఉంటారు. అంటే ఈజీగా చెప్పాలంటే వాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఈ రాశి చక్రాలు నిజంగా ఎవరికీ అర్థం కారు అనే అనుభూతిలో ఉంటారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. కొంతమందిని ఎన్ని రకాలుగా పరీక్షించినా, ఎంతో కాలం వారితో సహవాసం చేసినా కూడా వారి విధి విధానాలు, ఆలోచన ధోరణులు కనిపెట్టడం కష్టంగా ఉంటుంది. ఎటువంటి రహస్య ధోరణులకు నిలువెత్తు సాక్ష్యంగా ఉంటారు కొందరు. అంటే ఖచ్చితంగా వారి వారి రాశి ప్రభావం కారణంగానే ఉంటారని జ్యోతిష పండితులు చెబుతున్నారు. క్రమంగా వారి వారి కదలికలను, ప్రణాళికలను సైతం అంచనా వేయలేకపోతూ ఉంటారు. ఈ ప్రశ్నలకు జ్యోతిష శాస్త్రం ఖచ్చితమైన సమాధానం కలిగి ఉంది. ఇది ఒక వ్యక్తి ఆలోచన విధానాన్ని అతను జన్మించిన రాశి చక్రాలు మరియు నక్షత్రాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయని తెలుపుతుంది. ఒక వ్యక్తి ఆలోచనలు మరియు చర్యలు సైతం జన్మకుండలిలోని గ్రహాల స్థానాలు ప్రభావితం చేస్తాయని చెప్తున్నారు. వీటి ఆధారంగానే కొందరు వ్యక్తులు ఎందుకు రహస్య ధోరణిని అవలంబిస్తూ ఉంటారు అని ఆస్ట్రాలజీ నిపుణులు దానికి సమాధానంగా చెప్తున్నారు. అటువంటి రాశి చక్రాల్లో అటువంటి రహస్య జీవితాన్ని, అర్థం కాని జీవితాన్ని, అర్థవంతమైన జీవితాన్ని గడిపే రాశి చక్రాల్లో ముందుగా వృశ్చిక రాశి. నిజం, వృశ్చిక రాశి వారు అనూహ్యంగా భిన్నమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారి కళ్ళను ఎంత తీక్షణంగా గమనించినా వారి భావాలను, వారి ప్రణాళికలను తెలుసుకోవడం అత్యంత క్లిష్టమైన అంశము. వీరు తమ భావాలను ఇతరులతో కూడా చాలా తక్కువగా పంచుకుంటూ ఉంటారు. రహస్య ధోరణులకు తార్కాణంగా వృశ్చిక రాశి వారిని పేర్కొనవచ్చు. అంటే అతిశయోక్తి కాదు. ప్రతిక్షణం భిన్నమైన కోణాల్లో పరిస్థితులను చూస్తూ సాహసాలకు, ప్రయోగాలకు పూనుకుంటూ ఉంటారు. ఈ విధానం కూడా వారి ఆలోచనలు పసిగట్టడం ప్రశ్నార్థకం చేస్తుంది. ఇలా రహస్య జీవితాన్ని గడిపే మరో రాశి kanya rasi. kanya rasi వారు చిలిపి చేష్టలకు కేంద్రంగా ఉంటారు. వీరి ప్రణాళికబద్ధమైన ఆలోచనలకు వీరి చిలిపి చేష్టలకు సంబంధం ఏమిటో అర్థం కాదు. క్రమంగా వీరి భావాలను కనుగొనడం కష్టంగా ఉంటుంది. ఇతరులను పూర్తిగా అయోమయంలో పడేసి వారి కార్యాలను వారు నిర్వహించుకుని వెళ్ళే వారిలా ఉంటారు. ఫ్రాంక్స్ చేయడంలో సిద్ధహస్తులుగా ఉంటారు. అత్యంత లోతైన భావాలను కలిగి ఉండే kanya rasi వారు కూసింత అనుమానాస్పద ధోరణికి ప్రదర్శిస్తూ ఉంటారు. క్రమంగా వీరిని విధి విధానాలను గుర్తించడం కష్టంగా ఉంటుంది. ఫలితాలు వచ్చిన తర్వాత ఆశ్చర్యపోవడం ఇతరుల వంతు అవుతుంది.
ఇక రహస్య జీవితాన్ని గడిపే రాసుల్లో makara rasi. నిజానికి వీరి ఆలోచనల నిండా భయం ఆవరించుకుని ఉంటుంది. వీరు ఎక్కడ ఫలితాల సాధనలో వైఫల్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో అన్న భయాన్ని అధికంగా కలిగి ఉంటారు. కానీ పైకి మాత్రం గంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. శత్రువుల గురించిన సరైన అంచనాలను కలిగి ఉంటారు. వీరి అనుమానాస్పద ధోరణి ఇతరులను కాస్త అయోమయంలో పడేసిన నమ్మదగిన వారిగా ఉంటారు. ఇతరుల గురించి చేసే అంచనాలు ఎన్నటికీ తప్పు కావు. కానీ తరచుగా వీరి వ్యక్తిత్వం పట్ల తప్పు లేకపోయినా నిందలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక రహస్య జీవితాన్ని గడిపే రాసుల్లో కుంభరాశి. ఈ కుంభరాశి వారు సాధారణంగా అత్యంత తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అయితే వారి మర్మమైన వ్యక్తిత్వం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇతరులను సులభంగా అర్థం చేసుకున్న లక్షణాలు వీరి సొంతం. క్రమంగా ఇతరులు నిజం చెబుతున్నారా అబద్ధం చెబుతున్నారా అని పూర్తిగా అవగాహన కలిగి ఉంటారు. తమ మాటలు భవిష్యత్తుని అంధకారంలో పడవేయకూడదు అన్న ఆలోచనతోనూ తక్కువగా రహస్య ధోరణితో ఇతరులతో ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే మాట్లాడుతూ ఉంటారు. కానీ అందరూ అలాంటి ధోరణి కలిగి ఉంటారని చెప్పలేరు. అది కూడా రహస్యమే. సందర్భానుసారం వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే వారిలో కూడా కొందరు ఉంటారు. ఇక రహస్య జీవితాన్ని గడిపే రాశుల్లో meena rasi. చాలామంది ప్రజలు meena rasi వ్యక్తుల గురించి ఊహించడం చాలా కష్టంగా ఉంటుందని భావిస్తూ ఉంటారు. ఎందుకంటే సంపూర్ణమైన మర్మ వ్యక్తిత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. క్రమంగా వారి భిన్న దృక్పథాన్ని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఊహల్లో నివసిస్తూ ఉంటారు. క్రమంగా నిజ జీవితంలో అటువంటి ప్రపంచం లేదని నిరాశకు గురవుతూ ఉంటారు. కానీ ఏమాత్రం అవకాశం వచ్చినా తమ ఆలోచనలకు అనుగుణంగా పరిసరాల్లో ప్రణాళికల్లో మార్పులను చూపిస్తూ ఉంటారు. ఫలితాలు పూర్తిగా బయటకు వచ్చాకనే వీరి ఆలోచనలు అర్థమయ్యేలా ఉంటాయి. తెలివికి నిదర్శనంగా చెప్పే మీనరాశి వారిని అంచనా వేయడం కష్టమే. ఎటువంటి సమస్యల్లో అయినా తమకంటూ ఒక ఖచ్చితమైన సమాధానాన్ని కలిగి ఉంటారు. కావున సమస్యలనందు వీరి మాటలను కూడా పరిగణనలోకి తీసుకోవడం మంచిదిగా సూచించబడుతుంది. తమకు తాముగా మాత్రం సమస్యల్లోనికి వచ్చేందుకు ఎన్నటికీ సిద్ధంగా ఉండరు. సో ఫ్రెండ్స్, ఈ 5 రాసుల వారు రహస్య జీవితాన్ని అంటే ఎవరికీ అర్థం కాని అర్థవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగని ఎవరిని ఇబ్బంది పెట్టే రాసులైతే కాదు, అలాంటి మెంటాలిటీ అయితే కాదు. సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీ రాశి ఉంటే మీరు ఎదుటివారికి అర్థం కాకపోయినా కూడా మీరు మేలు కలగాలని, ఎదుటివాళ్ళకి కీడు జరగకూడదని, అలాగే మీలో అపారమైన తెలివితేటలు దాగి ఉన్నాయని జ్యోతిష పండితులు అంటున్నారు. Thank you for watching friends.